అని ప్రజలు మళ్ళా ఒకసారి ఆలోచన చేశారు. ఆలోచన చేసి నిజంగా ఈ రాష్ట్రంలో నిజంగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం జరిగింది. భారతదేశ దేశ చరిత్రలోనే, ఎందుకంటే కొత్తగా పార్టీ ఏర్పడినప్పుడు ఈరోజు, ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడిన ఎంతోమంది ఉన్నారు నాయకులు. ఆ రోజు కర్ణాటకలో దేవరాజ్ అర్సు కావచ్చు, నిజంగా ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు కూడా కాంగ్రెస్కి, బంగారప్ప గారు కావచ్చు, చాలామంది కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడి కాంగ్రెస్లో నిజంగా వాళ్ళందరూ కూడా భూస్థాపితం చేయడం జరిగింది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్కు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పరిచి ఈ రాష్ట్రంలో నిజంగా ప్రతి గ్రామీణ ప్రాంతం నుంచి కూడా అన్ని పార్టీ క్యాడర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు, మనం తప్పు చేశాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించాడు, కానీ చంద్రబాబు నమ్మి మోసపోయామని ప్రజలంతా కూడా ఈరోజు అనుకునే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడడం తథ్యమని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు నిజంగా ఈరోజు మళ్ళా ఫీజు బోర్డు కూడా, ఎందుకంటే ప్రతి పేద విద్యార్థికి కూడా మేలు జరగాల, గవర్నమెంట్పై ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలా, ప్రభుత్వ మెడలు వంచాలా అనే ఆలోచన ఎంతో కొన్ని చాలామంది ఈరోజు మన పేపర్లో టీవీలో చూస్తున్నాం. ఈరోజు ఆ ఫీజు కట్టేది పిల్లలు, వాళ్ళ వాళ్ళను వాళ్ళ ఎగ్జామ్స్ కూర్చోబెట్టలేదు, వాళ్ళకి హాల్ టికెట్ ఇవ్వలేదు చాలామందికి అని ఈరోజు వార్తల్లో మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు వాళ్ళందరికీ కూడా విద్య కొనసాగాలంటే ఫీజు బోర్డుపై ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమాన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతుంది. అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలా. మరలా కూడా ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాబో రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం.